రా రారా.
రజకుల ఐక్యత, జై రజక, జై రజక, జై రజక, జై రజక.
ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. జై రజక. నాయకత్వం రజకుల.
రజకుల ఐక్యత, రజకుల ఐక్యత, ఐక్యత.
నమస్కారం అండి. చలో రజక, చలో నూజివీడు రజక ఆత్మీయ సభ. మరి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, రజక సంఘాల సీనియర్ నాయకులు, మాజీ ఎమ్మెల్సీ, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ దువ్వారపు రామారావు గారి ఆధ్వర్యంలో ఈ నెల 22వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి నూజివీడు బస్ స్టాండ్ దగ్గర రోటరీ క్లబ్ రాజీవ్ సర్కిల్ ప్రాంతంలో రోటరీ క్లబ్ నందు రజక ఆత్మీయ సభను నిర్వహించుకుంటున్నారు. ఈ సభకు మరి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మాత్యులు కొలుసు పార్థసారథి గారు, రజక సోదరి గుంటూరు పశ్చిమ శాసనసభ్యురాలు శ్రీమతి గల్లా మాధవి గారు, AP Rajaka welfare and కార్పొరేషన్ chairperson అయినటువంటి శ్రీమతి సి సావిత్రి గారు, కార్పొరేషన్ డైరెక్టర్లు, మరి ఉద్యోగస్తులు, మేధావులు, రజక సంఘాల నాయకులు, న్యాయవాదులందరూ కూడా వేలాదిగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మరి గోదావరి జిల్లాలోని అన్ని పట్టణాలు, గ్రామాల నుండి మన రజక సోదరి సోదరులంతా కూడా వేలాదిగా ఈ రజక ఆత్మీయ సభకు విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా మేము స్థానిక సంఘాలందరూ అందరినీ కూడా కలిసి, స్వయంగా కలిసి కోరడం జరుగుతుంది.
2వ తేదీ ఆదివారం జరిగేటువంటి రజక ఆత్మీయ సమ్మేళనానికి శ్రీ ఆదిలక్ష్మి రజక సంఘం 18వ వార్డు పేరంటాల చెరువు నుంచి అత్యధిక సభ్యులందరం కూడా హాజరవుతామని చెప్పేసి అని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
రజ ఆత్మీయ సమావేశానికి చలో నూజివీడులో రజక కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి రజక సభ్యులు, రజక మహిళలు, నాయకులు అందరూ కూడా హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి రజక వృత్తిదారులందరూ కూడా ప్రత్యేకంగా అక్కడికి వచ్చి ఆ రజక సమస్యలన్నీ అక్కడ తెలుస్తాయి. అలాగే ఈ సమావేశానికి మన మాజీ ఎమ్మెల్సీ గారు.